78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మంచిర్యాల జిల్లా కేంద్రంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు హర్కర వేణుగోపాల్, మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు, జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్, తెలంగాణ రాష్ట్ర Minimum Wages Advisory Board Chairman Janak Prasad, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం అతి త్వర
శ్రీ ఏ భాస్కర్ గారు, IPS, Deputy Commissioner of Police, Mancherial గారికి వేదిక స్వాగతాన్ని తెలియజేస్తుంది. గౌరవనీయులు శ్రీ సభావత్ మోతీలాల్ గారు, అదనపు కలెక్టర్ రెవెన్యూ, మంచిర్యాల గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి